ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఖజానాలు మరియు ట్రెజరీల శాఖ నెల్లూరు జిల్లా వారి ఆధ్వర్యంలో ఒక కీలక కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. జిల్లాలోని పెన్షనర్లు మరియు ప్రభుత్వ ఉద్యోగులు ఎదుర్కొంటున్న పెన్షన్ మరియు సాధారణ భవిష్య నిధి జీపీఎస్ సంబంధిత పెండింగ్ కేసులకు త్వరగా పరిష్కరించేందుకు పెన్షన్ మరియు జీపీఎస్ అదాలత్ నిర్వహించబడుతుంది. ఈ అదాలత్ను గౌరవనీయులైన ప్రిన్సిపల్ అకౌంటెంట్ జనరల్ ఏజీ గారు స్వయంగా పర్యవేక్షించి సమస్యల పరిష్కారానికి కృషి చేయనున్నారు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పెన్షన్ కేసులు, జీపీఎస్ విత్డ్రాల్స్, లోన్లు, తుది చెల్లింపులు వంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి ఈ అదాలత్ ఒక సువర్ణ అవకాశం. ఈ కార్యక్రమం ద్వారా పెన్షన్ మంజూరులో జాప్యం, జీపీఎస్ ఖాతాలకు సంబంధించి క్లెయిమ్లు, నామినీ వివరాల మార్పులు, ఇతర సాంకేతిక సమస్యలు, కుటుంబ పెన్షన్ దరఖాస్తుల్లో ఎదురయ్యే ఇబ్బందులు, అలాగే అకౌంటింగ్ లోపాలు లేదా ఇతర విధానపరమైన సమస్యలు, ఇతర ఏవైనా పెన్షన్ మరియు జీపీఎస్ సంబంధిత పెండింగ్ అంశాలపై చర్చించవచ్చు. వీటన్నిటిని నేరుగా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువచ్చి తక్షణమే పరిష్కారం కనుగొనడానికి ఈ అదాలత్ వేదిక కల్పిస్తుంది. ఇక జూన్ 4, 2025 ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు కస్తూర్బా కళాక్షేత్రం ఆడిటోరియం, నెల్లూరు పట్టణంలో అయితే ఈ వేదిక జరగనుంది. అలాగే రెండవ రోజు జూన్ 5, 2025 ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు మండల పరిషత్ అభివృద్ధి అధికారి ఎంపీడీఓ కార్యాలయం వింజమూరులో అయితే జరగనుంది. అలాగే ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లాకు చెందిన ప్రస్తుత పెన్షనర్లు, త్వరలో పదవి విరమణ చేయనున్న ఉద్యోగులు, జీపీఎస్ సంబంధిత సమస్యలుంటే, అలాగే మరణించిన ఉద్యోగులు, పెన్షనర్ల కుటుంబ సభ్యులు, కుటుంబ పెన్షన్ లేదా ఇతర క్లెయిమ్ల కోసం, అలాగే జీపీఎస్ ఖాతాదారులు మీ సమస్యకు సంబంధించి అన్ని పత్రాలు, ఉదాహరణకు సర్వీస్ రిజిస్టర్ కాపీ, పెన్షన్ పేపర్లు, జీపీఎస్ స్టేట్మెంట్లు, గతంలో చేసిన కరస్పాండెన్స్ కాపీలు మొదలైనవి తప్పనిసరిగా తీసుకురావాలి. సమస్యను స్పష్టంగా వివరించే ఒక వినతి పత్రాన్ని సిద్ధం చేసుకుని రావడం శ్రేయస్కరం. అలాగే గుర్తింపు కొరకు ఆధార్ కార్డు లేదా ఇతర ప్రభుత్వ గుర్తింపు పత్రం వెంట ఉంచుకోండి. ప్రస్తుతం ఈ ప్రకటన ప్రత్యేకంగా నెల్లూరు జిల్లాకు సంబంధించింది. అయితే ఇలాంటి అదాలతులను రాష్ట్రంలోని ఇతర జిల్లాల్లో కూడా ఖజానా శాఖ వారు నిర్వహించే అవకాశం ఉంది. మీ జిల్లాలో కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారేమో తెలుసుకోవడానికి మీ జిల్లా ట్రెజరీ కార్యాలయాన్ని సంప్రదించండి. ఒకవేళ మీకు ఇతర జిల్లాల్లో జరిగే అదాలతుల గురించి సమాచారం తెలిస్తే దయచేసి ఆ సమాచారాన్ని ఇతరులతో పంచుకోవడం ద్వారా వారికి సహాయపడగలరు.